నర్సు అడిగింది, కళ్ళు పరీక్ష చేయించుకోవడానికి వచ్చారా అని. రాము, అవునండి, నా సమస్య చెప్పకముందే ఎలా తెలిసింది అన్నాడు. నర్సు చీటీ ఇవ్వమంటే ఐదు వందల నోటు ఇస్తేను.
భార్య: ఇంజెక్షన్ వేయించుకున్నారుగా, నొప్పిగా ఉందా? భర్త: పెద్దగా నొప్పేం లేదే. భార్య: పరాయి ఆడది ఇంజెక్షన్ వేసినా మీకు ఏమాత్రం నొప్పుండదు. అదే నేను ఒక మాట అనగానే చాలు, ఎక్కడలేని నొప్పులన్నీ వచ్చేస్తాయి మీకు.
అప్పటిదాకా ఊరి మీద బలాదూరు తిరిగి వచ్చిన శ్యామలరావు భార్యతో, కాంతం ఈరోజు లంచ్లోకి ఏంటి అడిగాడు విలాసంగా. ఆ మాటలకి బట్టలు ఉతుకుతున్న కాంతానికి కోపం నసాలానికి అంటింది. తమాయించుకొని, ఇవాళకి నేను ఊరెళ్ళాను అనుకొని మీరే వండుకోండి అంది. లుంగి ఎగ్గొట్టి వంటిట్లోకి దూరి కడుపు నిండా వండుకు తిని బయటకు వస్తుంటే అంటే నాకేది అడిగింది కాంతం. నువ్వు ఊరి నుంచి ఎప్పుడొచ్చావు కాంతం అమాయకంగా ప్రశ్నించాడు శ్యామలరావు.
విడాకులు ఎందుకు కోరుతున్నావు? జడ్జి అడిగాడు. సరళ, మా ఆయన తిన్న వెంటనే గిన్నెలు ప్లేట్లు కడిగి నా పరువు తీశాడు. మంచి విషయమేగా అమ్మా, అలాంటి వాడు దొరకడం నీ అదృష్టం కదా. కడిగింది మా ఇంట్లో అయితే పర్వాలేదు, అలవాటు ప్రకారం బంధువులింటికి వెళ్ళినా చివరికి హోటల్కి వెళ్ళినా ఆయన ప్లేట్లు ఆయనే కడిగేస్తున్నాడు. <laughs> నా పని నేను చేసుకుంటుంటే మావిడొచ్చి మొట్టికాయ వేసింది. సీరియస్గా కొట్టావా సరదాగా కొట్టావా అన్నాను. తను సీరియస్గానే కొట్టానని చెప్పింది. సీరియస్ కాబట్టి ఊరుకున్నాను, మన దగ్గర సరదాలు అవి పనిచేయవు, అర్థమవుతుందా? <laughs>
ఇదేంటి మళ్ళీ కొత్త చీర? నిన్నగాక మొన్నగా ఒకటి ఆగిపోయా చెప్పు. నిన్నగాక మొన్న ఏంటో చెప్పు చెప్పు, అలా చూస్తావే చెప్పు చెప్పు. అబ్బే ఏం లేదు బంగారం, మొన్న కూడా ఒకటే కొన్నావు కదా, ఈరోజు రెండు తీసుకోవాల్సింది మరి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>